రేపే somavaram, అలానే కృష్ణాష్టమి కూడా. రేపు శ్రావణ somavaram కృష్ణాష్టమి. కృష్ణుడు పుట్టినరోజునే కృష్ణుడి జన్మాష్టమి కృష్ణాష్టమి అని జరుపుకుంటూ ఉంటాము. ఈ కృష్ణాష్టమి అంటే భారతదేశ వ్యాప్తంగా ఎంతో సందడిగా, ఎంతో సంబరంగా జరుపుకుంటారు. అయితే రేపు శ్రావణ somavaram కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క mandharam ఆకు, చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారం చేయండి. ఇక మీకు పట్టిన పీడలు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ధనం రాకుండా ఆపే దరిద్రాలు తొలగిపోతాయి. సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు అదృష్ట ఐశ్వర్యం కూడా లభిస్తుంది. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తిలో 8వ అవతారంగా జన్మించాడు. కాబట్టి శ్రీకృష్ణుడు మన యొక్క దరిద్రాలను తొలగించి సంతానాన్ని కలిగింపజేస్తాడు. చిన్ని కృష్ణుని ప్రతిరూపాన్ని ప్రతి ఒక్కరి ఇంట్లో రేపు కృష్ణాష్టమి రోజున చూసుకుంటూ ఉంటారు. అయితే శ్రీకృష్ణుడికి ఇష్టమైన పదార్థాలను నైవేద్యంగా పెట్టడం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా రేపు శ్రావణ somavaram కృష్ణాష్టమి రోజున ఇంట్లోకి ఇది తెచ్చుకుంటే గనక కృష్ణుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఫ్లూటు కూడా ఒకటి. ఫ్లూట్ అంటే దానినే పిల్లల గ్రోవు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క ఫ్లూటుని ఇంట్లోకి తెచ్చి పెట్టుకోవాలి. రేపు ఈ ఫ్లూటుని ఇంట్లోకి తెచ్చి శ్రీకృష్ణుని పూజలో ఈ ఫ్లూటుని పెడితే గనక శ్రీకృష్ణుడు తప్పకుండా ఇంట్లోకి వస్తాడు. అంతేకాదు శ్రీకృష్ణుని పూజలో వెన్న తప్పకుండా ఉండాలి. అటుకులు బెల్లం, అలానే అటుకులు బెల్లం పాయసం చేయగలిగితే పాయసం ఆవు నెయ్యి, ఆవు పాలు ఉపయోగించి చేయాలి. ఒకవేళ పాయసం చేయలేని వారు కేవలం అటుకులు, అటుకుల పైన చిన్న బెల్లం ముక్కను పెట్టి ఈ నైవేద్యాన్ని శ్రీకృష్ణునికి సమర్పించినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. శ్రీకృష్ణునికి అరటి పండ్లు, కొబ్బరికాయ, అటుకులు, బెల్లం పెడితే సరిపోతుంది. అలానే బెల్లం పానకంలో తులసి ఆకులను పెట్టి ఈ యొక్క బెల్లం పానకాన్ని శ్రీకృష్ణునికి సమర్పించాలి. అంతేకాదు రేపు పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. తులసి ఆకులను ఎందుకు కోయకూడదు అంటే తులసి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపం. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారంలో 8వ అవతారం. కాబట్టి శ్రీకృష్ణుడికి కూడా తులసి ఆకులు అన్నా తులసి చెట్టు అన్నా చాలా ఇష్టం. కానీ తులసి ఆకులను రేపు తింటే గనక ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నెగటివ్ ఎనర్జీలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఎలా అంటే ఒకరోజు ముందే తులసి ఆకులను కోసి ఇంట్లో పెట్టుకొని ఆ తులసి ఆకులను రేపు కృష్ణాష్టమి రోజున పూజలో ఉపయోగించి తరువాత 2 ఆకులను తిని తరువాత తీర్థంలో తులసి ఆకులను తప్పకుండా వేయాలి. తులసి ఆకులను వేసి ఆ పానకాన్ని కృష్ణునికి సమర్పిస్తే తప్పకుండా మీ యొక్క కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఎంతో పవిత్రమైనటువంటి కృష్ణాష్టమి రోజున వెన్నను కొంచెమైనా సరే తప్పకుండా కృష్ణుడికి సమర్పించాలి. వెన్న దొంగ చిలిపి కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. వెన్నను రేపు కృష్ణుడికి సమర్పిస్తే గనక కోటి రకాల ప్రసాదాలు నైవేద్యంగా పెట్టినంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాదు, కోటి పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలానే కృష్ణుడికి నెమలి అంటే చాలా ఇష్టం. నెమలి పింఛం అంటే అత్యంత ప్రీతికరం. కిరీటంలో తప్పకుండా నెమలి పింఛాన్ని ధరిస్తాడు శ్రీకృష్ణుడు. ఈ నెమలి పింఛాన్ని సహజంగా కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అప్పుల సమస్యలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, మన కంటికి కనిపించని చెడుగాలి, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఈ నెమలి పింఛాన్ని తప్పకుండా శ్రీకృష్ణుడికి సమర్పించాలి. అలానే రేపు కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి బయట ముగ్గులు పెట్టి తలార స్నానం చేసి, స్నానం చేసే నీటిలో తులసి ఆకులు, పాలను వేసుకొని, అంటే 2 చుక్కల పాలను వేసుకోవటం వల్ల నీరు పవిత్రంగా మారిపోతుంది, దైవానుగ్రహంగా మారిపోతాయి నీరు. ఆ పవిత్ర జలంతో స్నానం చేసి ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. నలుపు రంగు అలానే నీలిరంగు దుస్తులను ధరించకూడదు. నీలి నలుపు రెండూ కూడా శని భగవానునికి ప్రీతికరం. ఆ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల శని బాధలు పట్టి పీడిస్తాయి. జాతకం పైన ఖచ్చితంగా చెడు ప్రభావం పడుతుంది. అందువల్ల దరిద్రంగా మారిపోతుందంటే అపర కుబేరులైనా సరే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. అందుకే శుభకార్యాలలో, శుభ పనులు చేసే సమయంలో నల్లటి రంగు దుస్తులు, నీలిరంగు దుస్తులను ఎప్పుడూ వేసుకోకూడదు అని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. కనుక రేపు పొరపాటున కూడా నల్లటి రంగు, నీలిరంగు దుస్తులను వేసుకోకూడదు. పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, బంగారు రంగులో ఉండే దుస్తులను ధరించాలి. అలానే శ్రీకృష్ణుని అనుగ్రహం కోసం గోమాతకి బెల్లము మరియు గోధుమ పిండి కలిపి ఖచ్చితంగా ఆహారంగా పెట్టాలి. అలానే గోమాతను నమస్కరించుకోవాలి. ఒక్క గోమాతను పూజించడం వల్ల కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. కోట్ల సంపద వద్దన్నా సరే వచ్చి పడుతుంది. దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే గోమాత అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. గోపూజ చేసిన వారికి జీవితంలో పేదరికం అనేది రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాత యొక్క అనుగ్రహం పొందాలి అన్నా, కోటి దేవుళ్ళ అనుగ్రహం పొందాలి అన్నా రేపు కృష్ణాష్టమి రోజున తప్పకుండా ఖచ్చితంగా గోమాతకు బెల్లము మరియు గోధుమ పిండిని సమర్పించి నమస్కరించుకోండి. కృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. అంతేకాదు, గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు కృష్ణుణ్ణి. కృష్ణుడు గోవుల యొక్క కాపలిగా కూడా ఉంటాడు. అందుకే కృష్ణుణ్ణి గో కాపలి అని లేదా గోపన్న అని పిలుస్తూ ఉంటారు.
ఇక గోవుని రేపు పూజించడం వల్ల కృష్ణుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక కృష్ణుని అనుగ్రహం వల్ల సంతాన సమస్యలు, గర్భదోషాలు తొలగిపోతాయి. కృష్ణుడికి వెన్నను, అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా పెడితే సంతానం లేని వారికి సంతానం కూడా లభిస్తుంది. ముఖ్యంగా రేపు కృష్ణుణ్ణి ఏ ప్రదేశంలో పెట్టి పూజించాలి అంటే తులసి కోట దగ్గర పెట్టి సాయంకాలాన పూజించాలి. చిట్టి చిట్టి అడుగులను వేయటం వల్ల కృష్ణుడు ఇంట్లోకి తప్పకుండా వస్తాడు. కాబట్టి తప్పకుండా చిట్టి చిట్టి అడుగులను వేయాలి. అడుగులను వేసి తులసి కోట దగ్గర కృష్ణుడి యొక్క విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ పెట్టి పూజించాలి. ఇలా చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీకృష్ణుడి అనుగ్రహం కూడా కలిగి దాంపత్య జీవితంలో ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. స్త్రీలకి కలకాలం చల్లని సౌభాగ్యం, సంపద లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా రేపు కృష్ణాష్టమి రోజున ఈ యొక్క పరిహారాలు తప్పకుండా చేయాలి. మర్చిపోకుండా నెమలి పింఛాన్ని శ్రీకృష్ణునికి సమర్పించాలి. అదేవిధంగా శ్రీకృష్ణుడికి పూజలో సమర్పించిన నెమలి పింఛాన్ని పూజ పూర్తయిన తరువాత బీరువాలో ఆ నెమలి పింఛాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల ఎప్పటికీ కూడా మీ ఇంట్లో తరగని ఐశ్వర్యం వస్తుంది. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అప్పుల సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. డబ్బు రాకుండా ఆపే ఏ చెడు శక్తులు అయినా, ఏ దుష్ట శక్తులు అయినా, ఎంతటి దరిద్రమైన ఘోర పిశాచలు ఉన్నా సరే, ధనం రాకుండా అడ్డుకున్నా సరే వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతాము. అంతేకాదు ఐశ్వర్యం అనేది అంతకంతా పెరుగుతుంది. కష్ట నష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. నెమలి పింఛం అనేది చాలా పవిత్రమైనటువంటిది. శ్రీకృష్ణుడికి నెమలి అంటే చాలా ఇష్టం. అలానే రేపు మర్చిపోకుండా శ్రీకృష్ణుడి ఫోటో ముందు ఒక తమలపాకును పెట్టి తమలపాకు పైన కొన్ని అటుకులు, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి నైవేద్యంగా సమర్పించండి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకు వల్ల ఎన్నో రకాల దరిద్రాలు తొలగిపోతాయి. తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. తమలపాకు ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే ఆర్థిక సమస్యలను తొలగించి దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. తమలపాకు అంటే ఎన్నో ఆరోగ్య గుణాలను కలిగి ఉంటుంది. తమలపాకు పూజలకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే తమలపాకు అనేది దైవానికి సంబంధించింది. ముఖ్యంగా తమలపాకు పైన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా నైవేద్యాన్ని సమర్పిస్తారు. అందుకే తమలపాకు అంతటి గొప్ప స్థానాన్ని పొంది ఉంటుంది. తమలపాకు పైన దీపాన్ని వెలిగించిన, ప్రసాదాన్ని నివేదించిన తప్పకుండా దైవానుగ్రహం అనేది లభిస్తుంది. పూజ సంపూర్ణం కూడా అవుతుంది. కాబట్టి రేపు తమలపాకు పైన అటుకులు బెల్లాన్ని పెట్టి కృష్ణుడి పటం ముందు పెట్టి నైవేద్యాన్ని నివేదించండి. అలానే తమలపాకుల పైన దీపారాధన చేయండి. అయితే రేపు కృష్ణాష్టమి రోజున దేశవ్యాప్తంగా కూడా ఎంతో పవిత్రంగా సంబరంగా పండగను జరుపుకుంటూ ఉంటారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ఈ పండగను అందరూ కూడా ఘనంగా జరుపుకుంటారు. చిన్నపిల్లలకు ఉట్టి కొట్టడం కానీ లేదా చిన్న పిల్లలు ఆడపిల్లల చేత గోపికా వేషధారణ వేయించటం కానీ చేస్తూ ఉంటారు. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున ఒకే ఒక్క mandharam ఆకు చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారం చేస్తే మన ఇంట్లో ఉండే అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. నిజానికి మనం దరిద్ర జీవితాన్ని అనుభవించడానికి కారణం దుష్టశక్తుల చెడు ప్రభావాలు. ఈ దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తొలగించుకోవటానికి రేపు సోమవారం కృష్ణాష్టమి రోజున ఒకే ఒక్క mandharam aku bellam ముక్కతో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో రకాల దుష్టశక్తులు మన యొక్క దరిద్రానికి కారణమవుతూ ఉంటాయి. అంతేకాదు, ఆ దుష్టశక్తులు మన కంటికి కనిపించవు, కానీ రకరకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తొలగించుకోవడానికే ఈ పరిహారం. ఈ పరిహారం వల్ల అన్ని రకాల చెడు శక్తులు, బాధలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం కూడా అభివృద్ధి చెందుతుంది. అంతులేని ఐశ్వర్యవంతులు కూడా అవడానికి ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుంది. దైవానుగ్రహం మనపై ఉన్నప్పుడు మనం జీవితంలో ఏది సాధించినా ఖచ్చితంగా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఏ పని చేసినా అద్భుతమైన విజయానికి దారితీస్తుంది. ఆ దైవానుగ్రహాన్ని పొందడాని కోసమని రేపు శ్రావణ సోమవారం కృష్ణాష్టమి రోజున ఈ పరిహారాన్ని చేయాలి. నిజానికి mandharam చెట్టు అయినా, mandharam పువ్వు అయినా, mandharam ఆకు అయినా నెగిటివిటీని చాలా సులభంగా తొలగిస్తాయి. అంతేకాదు, దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటాయి. ఎంతటి దృష్టి దోషాన్నైనా తొలగించగల శక్తి mandharam ఆకుకి ఉంటుంది. mandharam ఆకుని మనం ఎప్పుడైనా సరే వీలు చూసుకొని లేదా వారానికి ఒకసారి mandharam ఆకుని పేస్టులా చేసి ఆ పేస్టులో కొన్ని నీటిని కలిపి ఆ నీటిని mandharam పువ్వుతో గోడలపైన చల్లితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీలు, చెడు క్రిములు, అనారోగ్యానికి దారితీసే దుష్టశక్తులు, చెడు క్రిములు అన్నీ కూడా తొలగిపోతాయి. mandharam ఆకులో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. ఆర్థిక సమస్యలను తొలగించే ఔషధ గుణాలు కూడా అధికంగా ఉంటాయి. కనుక mandharam ఆకుని పేస్టులా చేసి ఇలా చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే mandharam ఆకుతో రేపు మరి కృష్ణాష్టమి రోజున ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఆ mandharam ఆకుని శుభ్రంగా డస్టు లేకుండా కడిగి గంధంతో స్వస్తి గుర్తుని వేసి మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టి కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. పచ్చకర్పూరం వేసి ఆ mandharam ఆకు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి ఆ ఉప్పు పైన కొద్దిగా బెల్లం ముక్కను పెట్టి ఆ ఆకుని ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఈశాన్యం దిక్కు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది.
వాస్తుపరంగా ఈశాన్యం దిక్కుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈశాన్యం దిక్కు దైవ యొక్క స్థానం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఈశాన్యం దిక్కున మనకు గణపతి, అలానే కుబేరస్వామి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని. ఆ ఈశాన్యం దిక్కున మనం ఏ పరిహారాలు చేసినా, ముఖ్యంగా ప్రత్యేకమైన రోజులలో ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. మన ఇంట్లోకి దరిద్రం రాకుండా ఆపడానికి దైవశక్తి తప్పకుండా మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా చేయటం వల్ల దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింపజేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే దొడ్డుప్పు అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని లాగేసుకుని ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది దొడ్డుప్పు. బెల్లం అనేది ఆర్థిక సమస్యలను, కష్టాలను, అప్పుల సమస్యలను తొలగించడానికి అనుకూలంగా ఉంటుంది. దొడ్డుప్పు అయినా బెల్లం అయినా రెండూ కూడా శుభకరమైనటువంటివే. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, బెల్లం కూడా దేవతలకి చాలా ఇష్టం. శుభకార్యాలలో ఎక్కువగా తీపి పదార్థంలో ముందుగా బెల్లాన్ని ఉపయోగిస్తాము. బెల్లం కూడా ఆర్థిక సమస్యలని తొలగించడం కాదు, అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తుంది. బెల్లం ఆర్థికంగాను అలానే ఆరోగ్యపరంగాను మేలు చేస్తుంది. అదేవిధంగా బెల్లం కూడా నీటిలో కరుగుతుంది, ఉప్పు కూడా నీటిలో కరుగుతుంది. నీరు పంచభూతాలలో ఒకటి కాబట్టి వీటికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. చెడుని లాగేసుకొని ఎలా అయితే కరుగుతూ ఉంటాయో మన కష్టాలు కూడా అలా కరిగిపోతూ ఉంటాయి. కాబట్టి బెల్లం, దొడ్డుప్పు, మందారమాకు ఈ మూడు అలానే పచ్చకర్పూరం, గంధం ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. వీటితో ఏ పరిహారాలు చేసినా తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా రేపు సోమవారం, అలానే ఎంతో పవిత్రమైనటువంటి కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టినరోజు కాబట్టి రేపు ఆర్థిక కష్టాల్లో ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అప్పులు అనేవి తొలగిపోయి ఆర్థిక రీత్యా బాగా కలిసి వస్తుంది. అంతకంతా ఎదుగుతాము, ఉన్నత స్థాయికి తప్పకుండా ఎదుగుతాము. ప్రతి మనిషి కూడా డబ్బు కావాలి అని ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటారు. అంటే ఎంతో కష్టపడి పని చేస్తూ ఉంటారు. కొంతమంది చాలా కష్టంతోనే అత్యంత ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా సరే జీవితంలో అసలు ఎదగనే ఎదగరు. ఎందుకంటే దైవానుగ్రహం ఉన్నవారు ఖచ్చితంగా కష్టం తక్కువగా ఉన్నా ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహం లేనివారు ఎంత కష్టపడినా సరే ఫలితం మాత్రం అంతంత మాత్రానే ఉంటుంది. వారి అవసరానికి, అత్యవసరానికి కూడా సరిపడా డబ్బులు అనేవి ఉండవు. ఇలా దీనంతటికీ కారణం ఖచ్చితంగా దుష్టశక్తి, నరుల ఏడుపు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టిని తొలగించడానికి రేపు ఈ అద్భుతమైన పరిహారం ఖచ్చితంగా మంచి రిజల్టుని ఇస్తుంది. ఎంతటి నరదృష్టి అయినా, ఎంతమంది చెడు కళ్ళు మీపై ఉన్నా, ఎంత ఘోరంగా మీపైన ఏడుస్తూ ఉన్నా సరే అవన్నీ కూడా పటాపంచలైపోయి రిటర్న్ వాళ్ళకే తగులుతుంది. మీరు ఏ పాపము చేయకుండా మంచిని కోరి ఈ పరిహారాన్ని నమ్మకంతో రేపు పవిత్రమైన రోజున ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ ఇంట్లో ఉండే చెడు గాలి మొత్తం కూడా తొలగిపోయి దైవానుగ్రహం లభిస్తుంది. నెగటివిటీ తొలగిపోయి పాజిటివిటీ తప్పకుండా వస్తుంది. అయితే రేపు ఈ పరిహారం చేసిన తర్వాత మరి ఆ ఉప్పు మరియు బెల్లం ముక్క, ఆ mandharam ఆకును ఏం చేయాలి అనే సందేహం కలుగుతుంది. అలానే ఈ ఈశాన్యం దిక్కున ఒక దీపాన్ని వెలిగించి పరిహారం చేస్తే మరింత మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అసలు ధనానికి లోటు అనేది రానేరాదు. అయితే మరి ఈ mandharam ఆకుని మరియు ఉప్పు మరియు బెల్లం ముక్కలు ఏం చేయాలి అంటే మరుసటి రోజు అంటే మంగళవారం రోజు, కృష్ణాష్టమి అయిన తరువాత మంగళవారం రోజు ఆ ఉప్పు, ఆ బెల్లం ముక్క mandharam ఆకుతో సహా ఒక గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో ఇవన్నీ వేసేయండి. ఉప్పు బెల్లం రెండూ కరిగిపోయిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పొయ్యండి. ఇలా చేస్తే మీ కష్టాలు కూడా ఆ ఉప్పు బెల్లంలాగే కరిగిపోతాయి. మీ కోరికలు కూడా తీరిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం కృష్ణాష్టమి రోజున mandharam ఆకు, ఉప్పు, బెల్లంతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.